నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన ఊరి. వనపర్తి రాజీ చౌరస్తాలో జీవనోపాధి కోసం ఏర్పాటు చేసుకున్న డబ్బాలను గత అధికార పార్టీ రోడ్డు విస్తరణలో భాగంగా డబ్బాలను తొలగించడం జరిగింది. వారి ఉపాధి కోసం అదే స్థలంలో డబ్బాలు వేసుకోవడానికి గట్టు యాదవ్కు డబ్బులు ఇచ్చామని కాంగ్రెస్ నాయకులకు ఫిర్యాదు చేసిన వ్యక్తులు ఇరు పార్టీల నాయకులకు తప్పుడు సమాచారం ఇస్తూ గందరగోళం సృష్టిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. గట్టు యాదవ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గట్టు యాదవ్కు డబ్బులు ఇవ్వలేదని చెప్పిన వ్యక్తులు కాంగ్రెస్ నాయకులకు ఫిర్యాదు చేసిన వ్యక్తులు ఒకరే కావడం విశేషం.
అది ఏముంటుందమ్మా అంటే 50,000 చేతికి ఇచ్చినావా, డీడీ ఇచ్చినావా? చేతికి ఇచ్చారు. ఎంతమంది ఇచ్చారు చేతికి?
మా
10 మంది ఇచ్చారు కదా. అదే చేతికి ఎంత పైసలు తీసుకుని నువ్వు లేదమ్మా, అవన్నీ ఆల్రెడీ నేను వచ్చినాక మాట్లాడతాను.
మీకు వస్తామా? మీకు వస్తాయి కానీ మీరు పైసలు ఎందుకు ఇచ్చారు?
మీకే వస్తాయి కొద్దిగా ఆగమ్మా. మీ పైసలు మొత్తం బయట పడ్డాక వేసుకుంటారు.
పైసలు ఇచ్చారు కదా, వాళ్ళు వేసేయాలి కదా, మున్సిపల్ వాళ్ళు వేసేయాలి కదా.
అన్న అన్న చెప్తా ఉండు అన్న. మొన్న పోయినాం మేము.
మమ్మల్ని అడిగిందనా మేము ఇయ్యలేదు.
మొన్న 3 రోజుల కింద పోయినాం అన్న. మళ్ళీ మాకు పైసలు ఇస్తావా, మళ్ళీ డబ్బాలా ఎట్లా అని అడిగినాం. అమ్మ డబ్బాలకు నేను పైసలు ఖర్చు పెడితే ఎంతో అంత ఇస్తారు ఏపీ అని అన్నాడు.
ఎవరిని?
ఎవరి దగ్గర
మన్ను కొట్టిపిస్తానే అన్నాడు. గట్టి పోయినాం. పోతే ఇస్తాం మీ పైసలు ఏమంటే పైసలు ఇస్తా, డబ్బాలంటే డబ్బాలంటే మేమన్నా మాకు పైసలు తీసుకునేది ఇస్తాం డబ్బాలే అని అన్నాడు. సరే అమ్మ మన్ను కొట్టిపిస్తా, ఈడ ఉండి రవి ఉండి చేపిస్తాడు, ఇంత అంతా అది మున్సిపాలిటీకే పోతుందా అన్నాడు.
ఎవరు చేపిస్తున్నారు? ఎవరుండి చేపిస్తున్నారు?
ఇది ఈ పిల్లగాడు రవి ఉండి చేపిస్తాడు.
యారవి?
అదోడ ఫోన్ మాట్లాడుతున్నాడు అబ్బా, అదోడ చందాపూర్ పిల్లాడు.
రవి ఎవరు?
లేకుండా
ఆయన ఎవరు?
మున్సిపాలిటీ కాదు కదా ఆయన.
ఆయన మాలా గడ్డ పెట్టుకుని మంచిగా
ఒక మాట ఒక నిమిషం ఆగమ్మా అమ్మ, ఒక నిమిషం వినండి.
ఉండమని
పైసలు గవర్నమెంట్ కట్టేది ఉంటే మున్సిపాలిటీలో పోయి కడితే ఒక రిసిప్ట్ ఇస్తారు, మీరు దేనికోసం కట్టినావు.
మళ్ళీ ఆ రోజు ఆయన ఎట్లా కట్టుకునేది కదా,
లేకుంటే లేనమ్మా, లేకుంటే నువ్వు బ్యాంకులో డీడీ తీసి ఆయనకి ఇవ్వాలి. ఇదైతే నువ్వు ఏమి ఇచ్చినావు? డీడీ ఇచ్చినావా? పైసలు ఇచ్చి రాపించుకున్నావా?
పైసలే
పైసలు ఇచ్చి రాపించుకున్నారా?
రాపించుకోలేదు కూడా.
ఎంతమంది ఇచ్చారు?
మేమైతే 6 మంది
6 మంది అంటే 3 లక్షల రూపాయలు ఇచ్చారు.
ఎంతెంత ఇచ్చారు?
3 లక్షలు ఆయన ఇచ్చిన తర్వాత
ఎంత ఇచ్చిర్రా?
ఒకరొకరు ఎంత ఎంత ఇచ్చారు?
ఇంక తర్వాత ఎవరు ఎంత ఇచ్చినా నాకు తెలియదు.
నీకు తెలుసు. నువ్వు ఎంత ఇచ్చినావు మొత్తం?
నేను 50,000, మిగతా కూడా 50 50
మిగతా వాళ్ళు ఎంత ఇచ్చారు? మిగతా వాళ్ళు ఎవరమ్మా?
మేము మమ్మల్ని మేము ఇయ్యలేదు, మేము ఇయ్యలేదు.
ఇచ్చిండు. రవి ఇచ్చిండు. ఈయన డబ్బులు వెంకటి ఎక్కడ
30,000 దేని కాగితం ఏడుంది? ఏమి ఇవ్వకుండా నువ్వు 30,000 ఇస్తే ఎట్లకెళ్ళి నడుస్తుంది?
చెప్పండి, గట్టిగా చెప్పండి.
సార్? నా పేరు తిరుపతమ్మ. ఆ రోజు మేము షాపులు అన్నీ ఉన్నప్పుడు ఈ ఆయన వచ్చి గట్టనే వచ్చేమన్నాడు, షాపులు వేపిస్తాం, షాపులు తీయండి అన్నాడు. మేము షాపులు వేపిస్తే మేము ఎక్కడ వాళ్ళయ్యా, మళ్ళీ మేము మాకు ఏదన్నా చూపండి అని అన్నాడు. అన్నప్పుడు మేము నెల రోజుల్లో వేపిస్తా, మీకు నేను బాధ్యత, మన నా మాట మీద గౌరవించి తీయండి, సహకరించండి అన్నాడు. అప్పుడు అంటే ఆయన మాట మీద గౌరవించి మేము 3 రోజుల్లో తీసేసినాం. తీసేసిన తర్వాత ఓ 2-3 నెలలు అయింది. ఏమైనా తమ్ముడు అని అంటే తీస్తామమ్మా అని అన్నాడు. అయితే మరి ఎట్లా సార్ అంటే ఇప్పుడు ఇబ్బంది ఉంది, ఎలక్షన్ ఉంది వస్తుంది, మళ్ళీ మీరు పైసలు జమ చేసుకోండి, ఎవరన్నా మేస్త్రి పెట్టుకొని వేయించుకోండి అంటే మేస్త్రీలు మాకేం తెలుసు సార్, మాకు తెలియదు తమ్ముడు, మళ్ళీ నీవే చూడు ఎవరినన్నా మేస్త్రి. సరే మేస్త్రి ఉంటారు నేను మాట్లాడతా, మీరు సామాన్ చేసుకోండి అన్నాడు. మేస్త్రి సమస్యలో పెద్ద మనిషికి ఇవ్వాలి కదా, అప్పుడు ఎవరన్నా ఒక పెద్ద మనిషి ఉండాలి కదా, పెద్ద మనిషి అని ఆ రోజు ఏ మేస్త్రికి నాకు ముట్ట చెప్పినాం. అది అంత అట్లనే ఎలక్షన్ వచ్చింది, మేము ఇచ్చి 5 నెలలు అయింది, ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినాక మొన్న పోయి అడిగినాం, సరే అమ్మ చేస్తాం మనం ఎవరన్నా ఒకరు ముందరకు అంటే రవిని ముందరకు పెట్టినాము, చేపించుకోండి మీ పని అంటే మన్ను కొట్టించిండు చేస్తున్నారు. ఇంత అట్లనే ఇంత గడబడి ఇంత లొల్లైంది.
పైసలు పనుల కోసమే ఇచ్చినాం.
ఆయనకేమి ఇవ్వలేదు,
సార్ కోసం కాదు ఇవ్వడం, పనులు చేపిస్తాంటేనే ఇచ్చినాం.
సార్ పోయి ఇవ్వలేదు, లంచం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
రాళ్ళకు, మొరానికి, మేస్త్రికి, సిమెంట్ దానికి ఇచ్చినాం.
ఆయన కూడా ఏం తీసుకోలేదు, మాకు పని చేపిస్తున్నాడు.
సార్ కోసం, సార్కు ఒక రూపాయి ఏమి ఇవ్వలేదు మేము పనుల కోసం అంటేనే.
వాళ్ళు లంచం అని అంటున్నారు కదా.
లంచం కాదు సార్, పనుల కోసం అమౌంట్ ఇచ్చినాం.
లేదు లేదు ఇవ్వలేదు, పని కోసమే అది మేస్త్రి ఉన్నాడు ఆ రోజు, మేస్త్రి ద్వారా ఇచ్చినాం.
లంచం సార్కు ఒక్క రూపాయి లేదు, లంచం మాటనే లేదు, లంచం ప్రసక్తే లేదు.
ఎవరు ఆపినరో ఇంక తెలియదు అప్పుడు ఎవరెవరో వాళ్ళు ఉన్నారు.
నీకు వచ్చి స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరు?
ఇప్పుడు ఆపిన వాళ్ళు ఎవరు, ఎవరు ఆయన పేరు ఏం పేరు?
మా ఎమ్మెల్యే గారు మేఘారెడ్డి గారు అభివృద్ధి చాటున ధ్వంసం చేస్తున్న అన్నదానికి నిలువెత్తు నిదర్శనం ఇదొకటి. వనపర్తి రోడ్డు వైండింగ్లో ఎంతమంది నష్టపోయినరో ఆ నష్టపోయిన వారికి లాభం జరగకుండా వ్యక్తిగతమైన లాభాల కోసం మాత్రమే ఇప్పుడున్న గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఆలోచన చేసిండ్రు. ఇప్పుడు ఇది ఒక్కటే బయటపడ్డది. రేపు కాలక్రమేణా వనపర్తి రోడ్డు వైండింగ్లో ఎంతమందితో ఎన్ని దోచుకున్నారో ఒక్కొక్కటిగా బయట పెడతాం. బయట పెట్టడమే కాదు, మీతోన కక్కిచ్చే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. ఇప్పుడు మేము కమిషనర్ గారిని వివరణ కోరినాం, అయ్యా ఇక్కడ ఏదైతే డబ్బాలు తొలగించినా డబ్బాల ప్లేస్లో మీరు 50,000 రూపాయలు తీసుకున్నారని క్వశ్చన్ చేసినాం. అధికారికంగా ఎక్కడ మేము ఏ ఒక్క రూపాయి మేము తీసుకోలేదు, ఒకవేళ తీసుకునే ఎవరైనా తీసుకుంటే అది మాకు సంబంధం లేదనే మాట చెప్పిండ్రు. ఇది ఎంతవరకు సమంజసం? ఒకవేళ అధికారులే తీసుకొని ఉంటే 50,000 రూపాయలు రిసిప్ట్ ఇచ్చేవాళ్ళు. ఇది చైర్మన్ కన్సర్న్లో నడుస్తున్న కొంతమంది వ్యక్తులు కలిసి దాదాపుగా ఇక్కడ 12 మందితో వసూలు చేసిన విషయాన్ని ఇప్పటి వరకు మేము గుర్తించినాం. ఈ 12 మంది ఈ ఫోన్ చేసి ఇప్పుడు ఏమంటారంటే మీ డబ్బులు మీకు ఇస్తానంటారు. అంటే నువ్వు లంచం తీసుకున్నట్టు ఒప్పుకున్నట్టే కదా, నువ్వు బయట పడ్డట్టే కదా. ఇంతకుముందు మా టౌన్ ప్రెసిడెంట్ ఒక మాట అంటే బహిరంగ చర్చకు సిద్ధమన్నాడు. ఇదే బహిరంగ చర్చకు ఈడికి రా. ఇప్పుడు ఇదే సందర్భంలో మనం బహిరంగ చర్చ పెడతాం. నీకు సిగ్గు శరం ఏ మాత్రం ఉన్నా నీవు అవినీతి పడు కాకుండా ఇప్పుడు ఇమీడియట్గా ఇడికి రా. రేపు 12.
ఈరోజు రాజీవ్ చౌరస్తాలో రోడ్ల విస్తరణలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారుల డబ్బాలు కావచ్చు, షాపులు కావచ్చు, వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి స్థావరాలను నిర్దాక్షిణ్యంగా తీసేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ వాళ్లకు ఏదోటి హామీ ఇవ్వకుండా దొడ్డిదారిన నీవో రకం నీ సారో రకం చేస్తూ మీ దౌర్జన్యాలకు ఏది అడ్డు అదుపు లేకుండా ఈరోజు వనపర్తి పట్టణంలో ఇన్ని దుర్మార్గాలు చేస్తున్నారు. మీ పాపాలు ఒక్కటొకటి బయటపడుతున్నాయి. కాబట్టి వారికి డొక్కాడితే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు బతుకులు వాళ్ళవి. వచ్చి ఏదో ఇక్కడ ఏదో చిన్న వ్యాపారం చేసుకుందామని వాళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క స్థావరాలను ఏర్పాటు చేసుకుంటే వచ్చి వాళ్ళని బెదిరించి 50,000 లక్ష డిమాండ్ చేస్తే అది 50,000కు డీల్ కుదిరించుకొని వాటిని ఇల్లీగల్గా ఎలాంటి మున్సిపాలిటీ అనుమతులు లేకుండా ఒక రిసిప్ట్ లేకుండా ఈరోజు నీ జోబు నింపుకోవడానికి కేవలం అవినీతితో చేసినటువంటి ఈ యొక్క దుర్మార్గాన్ని వనపర్తి ప్రజలు ఎవరు కూడా సహించరు. ఇక నీ పదవి కూడా అది దగ్గరలోనే ఊడిపోతుంది. కాబట్టి అది ఏదో వచ్చి రాజీవ్ చౌక్లో ప్రజలకు క్షమాపణ చెప్పి నీ యొక్క ఆగడాలను ఇకనైనా ఆపు. ఇక అది ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మీకు బుద్ధి చెప్పిండ్రు. మీ యొక్క అవినీతిని మీ దుర్మార్గాలను ప్రజలు చూడలేకనే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టిర్రు. కాబట్టి ఇకనైనా మారండి. రాజకీయాలు అనేటివి స్వేచ్ఛగా ఉండాలి. ప్రజలు మనం నమ్ముకొని ఓటేసింటారు. కాబట్టి ఒకసారి మీరు ఇక్కడ చూడండి, వాళ్ళను అన్యాక్రాంతంగా తయారు చేసే ఈ యొక్క ప్రదేశాన్ని వాళ్ళ ఇష్టరాజ్యంగా మేము ఏం చేసినా నడుస్తుందనే ఒక దురుద్దేశంతోన ఇలా వాళ్ళ పరిపాలన సాగిస్తున్నారు. అవి నచ్చకనే ఈరోజు మేము కూడా మీ పార్టీని మిమ్మల్ని బహిష్కరించి వచ్చి ప్రజలకు ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళ పక్షాన చేరినాం. ఇక నుంచైనా మీరు మారతారని ఆశిస్తున్నాం. మీరు మారకపోతే, వాళ్ళ డబ్బులు మళ్ళీ రిటర్న్ ఇవ్వకపోతే వాళ్ళ తరపున మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన ఉండి ఏ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ప్లేస్ని చూస్తుంటే.